కలియుగంలో ఇలాంటి వారు ఉంటారు కనుక జాగ్రత్తగా ఉండండి.
ధాతా దరిద్ర కృపణో ధనాఢ్య పాపి చిరాయు సుకృతీ గతాయు రాజా కులీన సుకులీ చ భృత్యః కలౌ యుగే షడ్గుణమాశ్రయంతి.
కలియుగములో ధాతలు దరిద్రులుగా ఉంటారు, లోభులు ధనవంతులుగా ఉంటారు. పాపాత్ములకు ఆయుష్షు ఎక్కువ, పుణ్యాత్ములకు ఆయుష్షు తక్కువ. స్వార్థపరులు అధికారములో ఉంటారు, త్యాగులు సేవకులుగా ఉంటారు. ఇలాంటి ఆరు గుణాలు కలవారు కలియుగములో ఎక్కువగా ఉంటారు కనుక ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తున్నాడు శాస్త్రకారుడు.